అదండి, మా ఆయనగారికి రెండు రోజులు బట్టి జ్వరం అండి, టైఫాయిడ్ జ్వరం అండి. ఈ డ్రైనేజీ దోమలు కుడటం వల్ల జ్వరం వస్తుందండి ఆయనకి. మాకు డ్రైనేజీ వేయమని ఎన్ని చుట్లు అడిగినా ఎవరు వేయలేదండి. మా పరిస్థితి ఇలా ఉందండి. ఆయనమ్మ బయటకు వెళ్ళకపోతే మాకమ్మ తినడానికి కూడా ఏమి ఉండదండి. మా పాప కూడా జ్వరం అండి.
డ్రైనేజీలు లేవా ఇప్పుడు ఇక్కడ?
డ్రైనేజీ లేవండి.
మరి వాడిన నీరు అంతా ఎక్కడ?
వాడే నీరు అంతా రోడ్డు మీద వచ్చి కూకుంటుందండి. వర్షం నీరు వాడే నీరు కూడా రోడ్డు మీద వచ్చే ఉంటుందండి.
వర్షం లేనప్పుడు కూడా ఇదే పరిస్థితా?
లేనప్పుడు కూడా ఇదే పరిస్థితి అండి. తోడుకుని పారబోసుకుంటున్నాం.
ఉమ్.
మాకు డ్రైనేజీ కావాలండి.
ఈ వీధిలో ఇంటికి ఒక పేషెంట్ ఉన్నారట, అది నిజమేనా?
ఉన్నారండి, ఇద్దరేసి ఉన్నారండి.
ఇద్దరు వచ్చి
మా ఇంట్లో ప్రత్యేకంగా ఇద్దరు ఉన్నారండి. మా పాప మా ఆయన కూడా ఉన్నారండి మంచాన పడి.
మంచాన పడారు. మరి ఇక్కడ నాయకులు ఎవరు ఏమని చెప్పట్లేదు?
నాయకులు ఎవరికి చెప్పినా ఎవరు ఏం పట్టించుకుంటా లేదండి.
వేస్తాం అంటున్నారండి. ఒకవైపు డ్రైనేజ్ అని చెప్పారు.
వేస్తామన్నారు కానీ వేయలేదండి.
చెప్పు. ఒకవైపు డ్రైనేజ్ అని చెప్పేసి అన్ని కొలతలు వేసారండి.
ఉమ్.
అన్ని కొలతలు వేసి ముగ్గులు వేసేసి ఆ ముగ్గులు మా మొఖాన్ని కొట్టేసి పోయారు అంతే.
ఓ మళ్ళీ
మళ్ళీ వచ్చినోడు ఎవడు లేడండి.
చూడటానికి వచ్చిన వాళ్ళకి మాకు కూడా దోమలు కుడేసి మాకు కూడా ఎనర్జీ వస్తుందండి.
అది ఎవరో చేయమంటే
దోమలు కుడేసి మాకు జ్వరం వచ్చేసేలా ఉందండి.
దానికోసం నీళ్ళు తోడుకున్నా చాలా ఇబ్బంది అయిపోతుంది బాబు మాకు.
చేస్తలేదు.
ఉమ్.
మాకు డ్రైనేజీలు కావాలని మేము అడుగుతున్నాం బాబు. మాకు డ్రైనేజీలు కావాలండి. ఈ నీటిలోంచి వాడుకున్న నీళ్ళు మామూలుగా వర్షం నీరు ఏకమైపోయి రోడ్డు మీద ఎక్కువ కూకుంటుంది.
ఉమ్.
అందుకనేసి అండి మాకు కాలువలు కావాలని అడుగుతున్నామండి. ఇగో కుర్రోళ్ళు ఇంటికి ఇద్దరు ఇద్దరు మనుషులు ఉన్నారు. ఆ ఇంటికాడ జ్వరం, ఈ ఇంటికాడ జ్వరం, ఈ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు మనుషులు ఉన్నారు జ్వరాలతో. ఈ అని కుర్రోళ్ళకి కూడా జ్వరాలు వచ్చేసాయండి.
ఇంకా నీటికి మూడు రోజులు పెట్టి జ్వరం అండి. స్కూల్ మానేసి దోమలు కుడతామని జ్వరం వచ్చిందండి. ఆడికి టైఫాయిడ్ జ్వరం అండి.
ఇంటికాడ కూకుని ఉన్నారు పిల్లలు కూడా. ఈ మా రోడ్లు కొంచెం త్వరగా చూస్తే బాబు, ఆ రోడ్ల కోసం మేము బాధపడుతున్నాం.
ఎవరికో ఏళ్ళ ముట్టుకోడు, తోడుకోవడం, పారబోసుకోవడం అండి.
ఇది ఏ కాలనీ అంటారమ్మా ఇది?
ఎండి ఆఫీస్ వెనకాల కాదు,
ఎండిఆఫీస్ వెనకాల కాలనీలు అండి.
ఆ?
ఎండి ఆఫీస్.
ఎండి ఆఫీస్ వెనకాల కాలనీలు.